అత్యుత్తమ యాంటీ ఆక్సిడెంట్ కలిగినటువంటి ప్రత్యేకమైన టాబ్లెట్ రూపంలో అందుబాటులో ఉన్నటువంటి యొక్క గ్రీన్ టీ. ప్రతి ఒక్కరూ కూడాను ఇది తీసుకోవడం వల్ల బరువు కంట్రోల్లో ఉంటుంది, మానసిక స్థితి పెంచుతుంది, జీవక్రియల బ్యాక్టీరియాను స్థాయిని పెంచుతుంది, ఏకాగ్రత పెంచుతుంది, గుండె సమస్యలను తగ్గిస్తుంది, చర్మ ఆరోగ్యానికి మేలు చేస్తుంది, మధుమేహాన్ని కంట్రోల్ చేస్తుంది, ఓవరాల్గా శరీరానికి పూర్తిగా ఆరోగ్యాన్ని ఇస్తుంది. గ్రీన్ టీ ఓన్లీ ఒక సింగిల్ క్యాప్సూల్ తోటి మనం రెగ్యులర్గా గ్రీన్ టీ తాగి ఆరోగ్యంగా ఉండవచ్చు. ద్రాక్ష సారము, తర్వాత దాల్చిన చెక్క, తులసి, నిమ్మరసము, పసుపు, అల్లము, నల్ల ఉప్పుతో తయారు చేయబడినటువంటి చక్కటి గ్రీన్ టీ త్రాగండి, ఆరోగ్యంగా ఉండండి. ప్రతిరోజు ఒక క్యాప్సిల్ ఉదయకాలము, సాయంకాలము ఒక కప్పు టీ ఉదయకాలము, ఒక కప్పు సాయంకాలం త్రాగండి, ఆరోగ్యంగా ఉండండి.